My dear friend, అది స్కాచ్ విస్కీ, అది జర్మన్ బ్రాండీ, అది Russian vodka.
This is chance India.
అది నాది కాదు, బేవర్స్ గడ్. My dear friends, మన కాలేజీకి నాకు గత పన్నెండు సంవత్సరాలుగా అవినాభావ సంబంధం ఉంది. నేను మన కాలేజీలో మొట్టమొదటిసారిగా బిఏలో చేరి ఫెయిల్ అయ్యి, ఆ తర్వాత బీకామ్లో చేరి మళ్ళీ ఫెయిల్ అయ్యి, తర్వాత బీఎస్సీలో చేరి మళ్ళీ ఫెయిల్ అయ్యి, ఇప్పుడు బిఏ స్పెషల్ ఎగ్జామినేషన్ రాస్తున్న సందర్భముగా మీకు ఈ పార్టీ ఇస్తున్నారు. Come on, enjoy, enjoy yourself.
Congratulations గురు, నువ్వు ఈసారి కాదు మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అవుతూ మాకు ఇలాగే పార్టీలు ఇస్తుండాలని మనసారా కోరుకుంటూ ప్రస్తుతానికి మాత్రం
అదృష్టవంతుడే గురు. ఇలా ప్రేమించి గుండె బద్దలు చేసుకోవడం కంటే విశాలమైన గుండెతో ప్రేమించడం చాలా నయం.
ఏం గురు, నువ్వేమైనా ప్రేమ పడ్డావా?
నేనా? నెవర్. నాకు అదృష్టం లేదు బ్రదర్. ఎవరిని ప్రేమించే వీలు లేకుండా నాకు మరదలుందిగా, చచ్చినట్టు దాన్నే పెళ్ళాడాలి, అది శాసనం.
ఏం శ్రీకాంత్, నీకు ఇష్టం లేదా?
ఇష్టమా? నా ఇష్టంతో నిమిత్తం లేదని చెప్తున్నానా? ఆమె నా భార్య, నేను ఆమె భర్తని. పుట్టక ముందే అలా నిర్ణయం అయిపోయింది. ఇలాంటి సందర్భాల్లో ఇష్టాయిష్టాలతో ప్రసక్తి లేదు. ఏడేడు జన్మల బంధం అంతే.
బంధాలదే ఉంది బ్రదర్, కావాలంటే తెంచేసుకోవచ్చుగా.
తెగిపోయేవైతే మనం తెంచకపోయినా తెగిపోతాయిగా.
Yes yes, you're right.
Stop it! అందరూ బంధాలు ప్రేమల గురించి వాగుతారే, ఇంతమందికి ఇన్ని బంధాలుండగా నన్ను ఒక్కరు ఒక్కరు కూడా ప్రేమించరే. నేనేం పాపం చేశాను? ఆఖరికి వయసు, అందం, చదువుతో కూడా నిమిత్తం లేకుండా మన హాస్టల్లో పనిచేసే పని పిల్లను కూడా ట్రై చేశాను. ఏమైంది? ఏమైంది?
ఏమైందిరా, ఇంటికి రమ్మందా?
కాదు, లక్ష్మి! నన్నెవరూ ప్రేమించినప్పుడు, నా ప్రేమను ఎవరు ఆదరించినప్పుడు నేను ఎందుకోసం బతకాలి? ఎవరి కోసం బతకాలి? ఎవరి కోసం? ఎవరి కోసం?
Wonderful, fantastic. ఒరేయ్, నువ్వు బాధపడ్డం కాదు కానీ ఈ రోజు మా అందరికీ ఒక గొప్ప నిజం తెలిసిందిరా.
ఏమిటారు?
రేయ్, నువ్వు సినిమాలో చేరితే హీరోగా బ్రహ్మాండంగా రాణిస్తావు.
ఎవరు వీడా?
అవునరా. ఏం ఎక్స్ప్రెషన్, ఏం డైలాగ్ డెలివరీ. ఒరేయ్ మోహన్ తిప్పురా. ఆహా, ఏఎన్ఆర్ లా ఉన్నాడు. రే ఇటు తిప్పు, ఎన్టీఆర్ లో ఉన్నాడు. పైకి చూడరా. ఆహా, కృష్ణన్ రాజులో ఉన్నాడు రా.
ఇంటికి చూస్తే కృష్ణగారిలా ఉంటాను, అవునా?
కానీ వాడు ముక్కు.
ఏం పర్వాలేదురా, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటాడు.
అయితే హిందీలో సూపర్ స్టార్ అవుతాడు
అంతే మరి.
గురు
లే నాన్న లే.
నిజంగా అవుతానా బ్రదర్?
ఈ బాటిల్స్ మీదొట్టు, నువ్వు నిజంగా సూపర్ స్టార్ అయితే వంద మందిని ప్రేమించేయచ్చు. ఒక్కరేం కర్మ, సుహాసిని, భానుప్రియ, విజయశాంతి, అనురాధ, చండాలంగా ప్రేమించే.
మరి సిల్క్ స్మిత సరే.
స్మిత నా దగ్గర.
తల్లి పోస్టప్ప తల్లి, ఈ ఉత్తరాలని తొందరగా దర్శనం మాత్రం చేరిపోవాలి. నేను పెద్ద హీరో అవ్వాలి. అక్కడి నుంచి నాకు పిలిపింది పిలుపు పిలిపింది పిలుపు రావాలి. డెఫినెట్ గా నేను హీరో అయి తీరాలంతే.
చూడు బ్రదర్, అసలు ప్రేమించడం ఎలా? ఈ సబ్జెక్ట్ మీద థీసిస్ తయారు చేశాను, ప్రయోగాలు చేశాను. వెధవది డిగ్రీ గట్టెక్కలేదన్న మాటే కానీ లేకుంటే ఈ పాటికి నాకు డాక్టరేట్ లభించేది. ప్రపంచంలో ప్రేమ కథలన్నీ నా థీసిస్ మీదే ఆధారపడి ఉన్నవి.
ఇంతకీ ఏమిట్రా థీసిస్?
<laughs> ఏం లేదు ఆనంద్, వెరీ సింపుల్. ఒక్క విషయం చెప్పు, అందమైన అమ్మాయికి అతి ఇష్టమైనదేది?
ఏమిట్రా?
<laughs> అమాయకుడా, అది తెలీదా? Cadbury's chocolate. అవునరా, క్యాడ్బరీస్ చాక్లెట్. ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటి అమ్మాయికి ఇచ్చి చూడు, అది తీసుకుందో గ్రీన్ సిగ్నల్, నీ ప్రేమ ఫలించిందన్నమాట. లేదంటే అవుట్, బ్యాడ్ లక్, నీ ప్రేమ ఫలించలేదు. ఏమంటావురా?
అంతేనండి,
అయితే ఇప్పుడు ఏం చేయాలరా?
<laughs> ఏమీ లేదు, ఆమె నోరనే ద్వారాన్ని తెరిచి హృదయమనే పడగదిలోకి ప్రవేశించు. ఫర్ your information, పెళ్ళైన ఆడవాళ్లకు కూడా కావాల్సింది క్యాడ్బరీస్ చాక్లెట్ కనుక <laughs> సాహసము సేయరా డింబక, రాజకుమారి లభిస్తుంది. ఏమంటావురా?
అంతేనండి.
హలో రాధా,
హలో,
నేను ఇక్కడ కూర్చోవచ్చా?
కూర్చోండి.
Thank you Radha. ఇవాళ నా birthday.
Happy birthday.
Thank you. నీకోసం ఈ చాక్లెట్ తీసుకొచ్చాను.
Thank you.
Thank you. Okay Radha, వస్తాను.
సాహసము సేయరా డింబక, రాజకుమారి లభిస్తుంది.
రాధా, నీతో ఒక విషయం చెప్పాలి. రాధా, చాలా రోజులుగా నీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను, కానీ కానీ ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. చెప్తే ఏమనుకో కదా. You see, I love you. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
ఎందుకు నన్ను ప్రేమిస్తున్నారు? ఏం చూసి?
నిన్ను చూసి ప్రేమించడానికి కారణం అడగరాదా?
కావచ్చు, కానీ ప్రేమించకపోవడానికి మాత్రం కారణాలుంటాయి.
అంటే?
నేను మా బావ కాబోయే భార్యని, మిమ్మల్ని ఎలా ప్రేమిస్తాను?
కానీ నాతో మాట్లాడినప్పుడు అలా చెప్పలేదే. పెద్దలు బలవంతంగా నిర్ణయించినట్టు అతనే చెప్పాడు.
ఎప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు వచ్చింది?
ఈ మధ్య ప్రేమలు పెళ్లిళ్ళు గురించి మాట్లాడుతూ నీ బావ తన విషయం నాతో చెప్పాడు. అతనికి నీ మీద పూర్తిగా ఇష్టం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఉన్నట్టు మాత్రం నాకు అనిపించలేదు. అదే నిజమైతే నేను నీ కోసం ఎప్పుడు ఉంటానని మాత్రం గుర్తుంచుకోవా?
సారీ, అలాంటి ఆలోచన మీరేం పెట్టుకోకండి. మా బావకు మాట్లాడడం రాదు అంతే. బావా,
అబ్బా, ఉలిక్కిపడ్డాను.
నీకంతా హాస్యంగా ఉంది బావా. ఈ మధ్య నీ ఫ్రెండ్స్ ఏమన్నావు?
చాలా అన్నానే.
పెద్దవాళ్ళు బలవంతంగా మన పెళ్లి నిర్ణయించారు, నీకు ఇష్టం లేదన్నావా?
అన్నానా? అనే ఉంటాను.
అన్నావా నిన్ను అడుగుతున్నాను.
అంటే ఏంటట అని నేను అడుగుతున్నాను.
అంటే మన పెళ్లి నీకు బలవంతమేనా?
ఏదైనా బలవంతం రాధ. బ్రతికే ప్రతి క్షణం మనిషి బలవంతంగానే బ్రతుకుతాడు. దాన్నే దైవ బలం అని కూడా అంటారు. ఏం చేస్తాం, తప్పదు మరి.
ఓహో, అంత కష్టంగా ఉందా నన్ను చేసుకోవాలంటే?
చెప్పకే, చాలా కష్టంగా ఉంది. అయినా నువ్వేమైనా సినిమా స్టార్వా, బ్యూటీ క్వీన్వా? ఏం చూసి నిన్ను నేను చేసుకోవాలట?
ఆహా, ఆ సినిమా స్టార్లు బ్యూటీ క్వీన్లు నాకన్నా ఎక్కువే అన్నమాట. ఇదిగో చుట్టూ పెట్టుకున్నావుగా క్యాలెండర్లు, వాళ్ళనే చేసుకో. చేసుకుని కాపురం చేసి పిల్లలకను. ఎవరొద్దన్నారు?
Thanks for your suggestion. Ticket కావాలా?
నిన్ను అసలు మొదటి నుంచి చూస్తున్నాను, నేనంటే ఇష్టమే లేదు. పెద్ద కాలేజీ హీరోయిన్ పేరు వచ్చిందిగా పోగరు, ఆ హీరోయిన్లో చేసుకో.
రాధా, వీళ్ళల్లో ఏ హీరోని అయితే కొంచెం బెటరో చెప్పు. నాకేం తట్టడం లేదు, అంత కన్ఫ్యూజింగ్గా ఉంది.
అందరినీ కట్ట కట్టుకుని కట్టేసుకో, నీ తిక్క కుదురుస్తారు. ఛే, నీతో అసలు మాట్లాడమే తప్పు.
నన్ను చీ అంటావే?
అవునంటాను, ఏం చేస్తావురా?
ఏ ఏ రాధా, కోపం వచ్చిందా? కోపంలో నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా? నా మీద అలిగావా? పిచ్చి రాధ, ఎటు పారిపోతావు? ఎటు పోయినా నా ఊళ్ళో వాలవలసిందే. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి బుద్ధిగా చదువుకో, పరీక్షలు దగ్గర పడుతున్నాయి.